నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకు లో బడ్జెట్లో ఉన్నటువంటి, తక్కువగా ఉన్నటువంటి 100 గజాల్లో ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాట్ని మంచి డెవలపింగ్ ఏరియాలో ఉన్న ఒక ఓపెన్ సైట్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ సైటు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇది మంచి ఆఫర్తో వచ్చినటువంటి ఈ యొక్క ప్లాట్ పూర్తి వివరాలు చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి Vijayawada సిటీలో ఉన్నటువంటి మనకి నున్న బైపాస్ రోడ్డుకి ఆనుకున్న ఈ యొక్క వెంచర్లో పడమర ఫేస్ తోటి మనకి 100 గజాలు బిట్టు ఒకటి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి గ్రేటర్ Vijayawada మనకి రామవరప్పాడికి 2.5 కిలోమీటర్లు, అలాగే సింగనగర్ ఫ్లైఓవర్ కాడికి 3 కిలోమీటర్లు ఉన్నటువంటి Vijayawada సిటీ పరిధిలో ఉన్న ఈ నున్న బైపాస్ మ్యాంగో మార్కెట్ ఎదురుగా బైపాస్ దగ్గర ఉన్నటువంటి ఈ 100 గజాల సైటు రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. ఇక్కడ మనకి మంచి అందుబాటు ధరలో ఉండి, మనకి రోడ్డు సౌకర్యం కూడా అతి దగ్గరగా బైపాస్ రోడ్డు దగ్గరగా ఉండి మనకి Vijayawada సిటీలో కలిసినటువంటి ఈ ఏరియాలో 100 గజాల సైటు మనకు సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి NH 5 west bypass మనకి అతి దగ్గరగా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే ఇన్నర్ రింగ్ రోడ్ అయినటువంటి హైదరాబాద్ బైపాస్ రామవరప్పాడు భవానీపురం వెళ్ళే బైపాస్ రోడ్డు కూడా 1.5 km ఉంటుంది. కొత్తగా వస్తున్నటువంటి Vijayawada సిటీ, గ్రేటర్ Vijayawada సిటీలో మనకి డీమార్టు, అలాగే సోనియా విజను, అలాగే కాళేశ్వరం మార్కెటు, ఇలా అనేక రకాలైన డెవలప్మెంట్స్ ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకి ఈ సైట్ చాలా చీప్ అండ్ బెస్ట్, తక్కువ రేటుకి వచ్చిందండి. 100 గజాల సైట్ అండి, ఎక్కడో కానీ దొరకట్లేదు 100 గజాల సైట్లు. ఇక్కడ మనకి అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండి, దగ్గరగా ఉండి, రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకుంటే సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి నూజివీడు Vijayawada హైవే రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉంటుందండి. ఇది తప్పనిసరిగా విజిట్ చేయండి. మనకి మ్యాంగో మార్కెట్ దగ్గర ఉంటుందండి. ఇది డీమార్ట్కి ఆపోజిట్లో ఉంటుంది. ఈ యొక్క సైటు 100 గజాలు, గజం వచ్చి 16,500 రూపాయలు చెప్తున్నారు. మీరు చూసినట్లయితే మీకు నచ్చినట్లయితే స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. 16,500 రూపాయలండి. ఇది ఒక రకంగా రీజనబుల్ రేట్ అండి. తప్పనిసరిగా ఈ యొక్క 100 గజాలను వినియోగించుకుని మా యూట్యూబ్ ప్రేక్షకులు అలాగే మా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఇలాంటి 100 గజాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా రండి, చూడండి, విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, తప్పనిసరిగా దీన్ని వినియోగించుకోండి. Thank you అండి, thank you very much. దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి Vijayawada సిటీలో ఇప్పుడే కొనుక్కోండి, ముందు ముందు రేట్లు పెరిగే అవకాశం ఉంది. అందుకని ఇలాంటి చిన్న బిట్లు వచ్చినప్పుడు త్వరపడండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి.